ట్రిక్ చేసినట్టే కదా ఒకరి ఎమోషన్ని. ఒకరిని ఒక మాట అనకుండా ఒక రోజు కాదు, ఒక గంట గడవదు. ఏ ఇద్దరు కూర్చున్నా థర్డ్ పర్సన్ గురించి బాగాల్సిందే. ఈ అలవాట్లే క్రమేణా సోషల్ మీడియాలో పక్కన వాడ బాక్సులకు వెళ్ళి కామెంట్లు పెట్టి వాళ్ళనని వీళ్ళనని, టీవీలో ఏదో ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది, వాళ్ళు కష్టపడి ఏ కామెడీవో ఏదో స్కిట్లు రాసుకొని చేస్తూ ఉంటారు, లేదా ఏదైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో వచ్చి వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తారు. అది చూడు దాని బొద్ద దానికి ఏమొచ్చు, వాడు చూడు వాడు ఎంత గలీజుకున్నాడు. వాళ్ళు ఎలా ఉన్నా అక్కడ దాకా చేరగలిగారు. నువ్వు చేరగలుగుతావా? మనకి చేతన ఇబ్బంది పక్కన వాళ్ళు చేస్తున్నారంటే అప్రిషియేట్ చేయి, చాలా గొప్ప గుణం అది. ఏ మాట ఎవరిని అనకుండా అప్రిషియేట్ చేయటం అనేది చాలా గొప్ప గుణం. చేతనైతే మనిషిగా పుట్టినందుకు ఈ జన్మకథ అలవాటు చేసుకో. అంతేకాని ఏ న్యూస్ జరిగినా దాన్ని న్యూసెన్స్ చేసేసి బాధపడి పిల్లల్ని కోల్పోయి ఏడుస్తున్న వాళ్ళ మీద ఇంకా బురద జల్లాలని చూసి వాళ్ళ బతుకుల్ని విశ్లేషించి ఎక్కడెక్కడో వాళ్ళ ఫోటోలు తీసుకొచ్చి దాన్ని విశ్లేషించి ఏం చేస్తావు నువ్వు? బాగుపడతావా నువ్వు? పైశాచికత్వం, Sadism అంటారు దీన్ని, బిజినెస్ కాదు ఇది.